Hi viewers, welcome to Mega9TV boxoffice. నేను జనని. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేశాడో, పాన్ ఇండియా రేంజ్లో ఎంతలా దూసుకెళ్తున్నాడో చూసాం. యూత్ కింగ్ Akhil కూడా పాన్ ఇండియా రేంజ్లో సెన్సేషన్ క్రియేట్ చేయాలని తపిస్తున్నాడు. ఒకరు అల్లు వారి అబ్బాయి అయితే మరొకరు అక్కినేని వారి అబ్బాయి. అయితే వీరిద్దరి జీవితాల్లో ఒకేలా కొన్ని సంఘటనలు జరగడం విశేషం. ఇంతకీ అల్లు అర్జున్, అక్కినేని Akhil వీరిద్దరి జీవితాల్లో ఒకేలా ఏం జరిగింది, వీరు చేయబోతున్న సినిమాల అప్డేట్స్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ సండే స్పెషల్ వీడియో చూడాల్సిందే. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గంగోత్రి సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి తొలి సినిమాతో ప్రశంసలతో పాటు కొన్ని విమర్శలు కూడా అందుకున్నాడు. ఆ తర్వాత ఆర్యా సినిమాతో విమర్శకులకు సమాధానం చెప్పాడు. యూత్ ని విశేషంగా ఆకట్టుకున్నాడు. తన ప్రతి సినిమాలో కొత్తదనం చూపిస్తూ విభిన్న పాత్రలు పోషిస్తూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకున్నారు. ముఖ్యంగా తెలుగులో మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు అంటే ఓకే, కానీ కేరళలో కూడా తనకంటూ గుర్తింపు, ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఏర్పరచుకోవడం విశేషం. బన్నీ నటించిన ప్రతి సినిమా కేరళలో రిలీజ్ కావడం, అక్కడ విజయం సాధించడం బట్టి అక్కడ బన్నీని ఎంతలా ఆదరిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. బన్నీ కెరీర్ గురించి చెప్పాలంటే పుష్పకు ముందు, పుష్పకు తర్వాత అని చెప్పవచ్చు. పుష్ప సినిమా ఎవరు ఊహించనంతగా సంచలనం సృష్టించింది. ఇక పుష్ప 2 అయితే ఓ చరిత్ర అని చెప్పవచ్చు. ఇప్పటి వరకు ఇండియన్ సినిమా హిస్టరీలో ఉన్న రికార్డులు బ్రేక్ చేసి సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది. నిజం చెప్పాలంటే సౌత్ ఆడియన్స్ కంటే ఎక్కువగా నార్త్ ఆడియన్స్ ని పుష్ప 2 విశేషంగా ఆకట్టుకుంది. పుష్పరాజ్ క్యారెక్టర్ ను నార్త్ జనాలు ఓన్ చేసుకున్నారు. అందుకే పుష్ప 2 అంతలా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ ల వర్షం కురిపించింది. దీంతో బన్నీతో సినిమా చేసేందుకు టాలీవుడ్ బడా మేకర్సే కాదు, బాలీవుడ్ బడా మేకర్స్ సైతం క్యూ కట్టారు. ఇక అక్కినేని ఫ్యామిలీ నుంచి మూడవ తరంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన hero Akkineni Akhil. Dynamic director Vinayak దర్శకత్వంలో రూపొందిన Akhil సినిమాతో Akhil ఎంట్రీ ఇచ్చాడు. తొలి సినిమా ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయినా నటుడిగా మాత్రం మంచి మార్కులు సంపాదించాడు. ఆ తర్వాత నటించిన హలో, మిస్టర్ మజ్ను చిత్రాలు Akhil కి మంచి పేరు తీసుకువచ్చాయి. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో రూపొందిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ చిత్రంతో మంచి విజయాన్ని సొంతం చేసుకుని యూత్ లో మరింతగా క్రేజ్ ఏర్పరచుకున్నాడు. ఇదిలా ఉంటే అల్లు అర్జున్, అక్కినేని Akhil వీరిద్దరి పుట్టినరోజు ఏప్రిల్ 8న. వీరిద్దరి పుట్టినరోజు ఒకే రోజు కావడం విశేషం. అయితే వీరి జీవితాల్లో కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఒకేలా జరగడం మరో విశేషం. ఇంతకీ అల్లు అర్జున్, అక్కినేని Akhil జీవితాల్లో ఒకేలా జరిగిన ఆ సేమ్ సంఘటనలు ఏమిటంటారా? అల్లు అర్జున్, అక్కినేని Akhil వీరిద్దరి ఇంటి పేర్లు, ఒంటి పేర్లు ఏ అంటే ఆంగ్ల అక్షరంతోనే ప్రారంభం అవుతాయి. అంటే అల్లు అర్జున్ హీరోగా నటించడం కన్నా ముందు డాడీ చిత్రంలో డాన్సర్గా ఓ చిన్న పాత్ర ద్వారా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. అక్కినేని Akhil కూడా హీరోగా నటించడం కన్నా ముందు తన డాడీ నాగ్ నటించిన మనం చిత్రంలో ఓ చిన్న పాత్ర ద్వారా తెలుగు తెరకు పరిచయం కావడం విశేషం. అల్లు అర్జున్ ఫస్ట్ టైం నటించిన డాడీ చిత్రాన్ని సొంత నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ నిర్మించింది. అలాగే Akhil ఫస్ట్ టైం నటించిన సిసింద్రి, మనం చిత్రాలు కూడా సొంత నిర్మాణ సంస్థ అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మించింది. అల్లు అర్జున్ హీరోగా నటించిన తొలి చిత్రాన్ని సొంత సంస్థలో కాకుండా వేరే నిర్మాత అశ్విని దత్ నిర్మించారు. అలాగే Akhil హీరోగా నటించిన తొలి చిత్రాన్ని కూడా సొంత సంస్థ అన్నపూర్ణ స్టూడియోస్ లో కాకుండా వేరే నిర్మాణ సంస్థ శ్రేష్ఠ మూవీస్ బ్యానర్ పై నితిన్ నిర్మించారు. ఈ మధ్య Akhil నటించిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అనే సినిమా అల్లు అర్జున్ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ లో నిర్మించడం విశేషం. అల్లు అర్జున్ సినిమాల అప్డేట్స్ విషయానికి వస్తే కోలీవుడ్ డైరెక్టర్ అట్లీతో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు. ఈ సినిమాను కోలీవుడ్ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ నిర్మిస్తోంది. ఇది పునర్జన్మ నేపథ్యంలో సాగే కథ అని, ఇందులో అల్లు అర్జున్ ద్విపాత్రాభినయం చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఇందులో హీరో విలన్ కూడా బన్నీనే అని టాక్ బలంగా వినిపిస్తోంది. హీరోయిన్స్ విషయానికి వస్తే 5 హీరోయిన్స్ అని జాన్వీ కపూర్, ప్రియాంక చోప్రా నటించనున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాను వీలైనంత ఫాస్ట్ గా కంప్లీట్ చేయాలి అనేది ప్లాన్. ఈ సినిమా తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తో అల్లు అర్జున్ సినిమా చేయనున్నాడు. ఈ క్రేజీ ప్రాజెక్టుకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఈ చిత్రాన్ని Haarika and Hassine creations, Geetha arts సంయుక్తంగా నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నాయి. మైథలాజికల్ టచ్ తో ఉండే ఈ సినిమా కథ ఎవరు ఊహించని విధంగా ఉంటుందని, బన్నీ క్యారెక్టర్ చాలా డిఫరెంట్ గా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఇక అక్కినేని Akhil విషయానికి వస్తే ప్రస్తుతం వినరో భాగ్యము విష్ణుకథ దర్శకుడు మురళీ కిషోర్ అబ్బురుతో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాకి లెనిన్ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. ఈ చిత్రాన్ని అన్నపూర్ణ స్టూడియోస్, సితారా ఎంటర్టైన్మెంట్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ చిత్రాన్ని ఈ ఇయర్ లోనే రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత చేసే మరో సినిమాకి కూడా ఓకే చెప్పాడట. నందు అనే రైటర్ చెప్పిన స్టోరీకి Akhil ఓకే చెప్పాడని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇందులో Akhil క్యారెక్టర్ చాలా డిఫరెంట్ గా ఉంటుందట. అలాగే ఎప్పటి నుంచే యూవీ క్రియేషన్స్ లో Akhil సినిమా అంటూ ప్రచారం జరుగుతోంది. అనిల్ అనే కొత్త దర్శకుడు ఈ సినిమాని తెరకెక్కించనున్నాడు. ఇలా వరుసగా సినిమాలు చేసేందుకు ప్లాన్ రెడీ చేశాడట Akhil. మరి వీరిద్దరూ వరుసగా సినిమాలు చేస్తూ బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాలని కోరుకుంటూ happy birthday and all the best to Allu Arjun and Akkineni Akhil.